హాయ్ అండి అందరికీ. ముందుగా వచ్చేసి మొహరం పండుగ శుభాకాంక్షలు. మన తెలంగాణలో మాత్రం ఇది పీర్ల పండుగ అంటారు. సో పీర్ల పండుగ శుభాకాంక్షలు అండి. ఈ పండుగ గురించి నాకు ఏవైతే కొన్ని డీటెయిల్స్ మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ని అడిగి తెలుసుకున్నాను, వాళ్ళ ఊర్లో జరిగిన వేడుకనే ఇదండి. సో వాళ్ళు చెప్పిన డీటెయిల్స్ అనేటివి మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మీకేమైనా తెలిస్తే కనుక తప్పకుండా కమెంట్ రూపంలో తెలియజేయండి, సో that నేను కూడా తెలుసుకుంటాను. ఇది వచ్చేసి మహమ్మద్ గారు ఉన్నారు కదా, వారి మనవళ్ళు హసేన్ హుసేన్ అనే పేర్లు మీరు వినే ఉండొచ్చు, బుక్లలో కూడా ఉన్నాయి మనకు వీళ్ళ గురించి చరిత్రలు. వాళ్ళు ప్రాణత్యాగం అనేది చేశారు. అప్పుడు చేసిన వెంటనే వాళ్ళ రక్తం అనేది చిందడం వల్ల అది అప్పటి నుంచి పీర్లకు గుర్తుగా చేసుకొని పీర్ల పండుగ అనేది అప్పటి నుంచి చేయడం అనేది జరిగిందంట అండి. మొహరం ఎందుకు జరుపుకుంటారో తెలుసా? మెయిన్గా ఇది వేడుకొక్కటే కాదండి, వాళ్ళ ప్రాణాలకు త్యాగగా త్యాగానికి గుర్తుగా ప్రతీకగా మారిపోయింది. మన తెలంగాణలో పీర్ల పండుగ అంటారు. మనం నార్మల్గా శత్రువులతో పోరాడి ప్రాణాలను అర్పించిన ముస్లిం అందరి సోదరుల త్యాగానికి మోహ ప్రతీకగా మొహరం అనే పండుగని మనం అందరం జరుపుకోవడం జరిగింది. ముందు వచ్చేసి ముందు ముస్లిమ్స్ వాళ్ళే జరుపుకునేవాళ్ళు, తర్వాత మన తెలుగు వాళ్ళు కూడా జరుపుకుంటారండి. వీళ్ళందరూ కలిసి కట్టుగా ఉంటారు కాబట్టి. సో పద్నాలుగవ ఇప్పటిది కాదండి, పద్నాలుగవ శతాబ్దంలో జరిగిన అప్పుడు ప్రాణాలు ఎవరైతే త్యాగాలు చేశారో వాళ్ళందరూ పేరిట గుర్తుగా ఈ పండుగ అనేది జరుపుకోవడం జరిగింది. నార్మల్గా మొహరం అనేది ఊర్లలో ఎవరికి తెలియదు ఆ పేరు, వాళ్ళు పీర్ల పండుగ అంటేనే గుర్తుపడతారు. పీర్ల కోట అని ఏదైతే ఉంటుందో అది వచ్చేసి అర్జిఖానా అంటారండి. ఆ అర్జిఖానా ముందు ఈ పీర్ల చెట్టు ఏదైతే మనం ఏర్పాటు చేస్తామో పీర్ల కట్టని, అది ఊరు గ్రామాలు ఆ ఊరంతా తిప్పేసి మళ్ళీ ఆ పీర్ల కోట ముందు పెడతారు. పెట్టి దాని ముంగటనే ఒక గుంతలాగా తవ్వి అందులో మొత్తం ఆ నిత్యం కట్టెలన్నీ వేసేస్తారు. వేసేసి నిప్పులు అంటిస్తారండి. ఆ నిప్పులు అనేది మంట పెట్టిన తర్వాత నిప్పులుగా మారిన తర్వాత అప్పుడు ఆ నిప్పుల మీద నుంచి ఈ పీర్ల కోటని పట్టుకొని అటు ఇటు నడుస్తారు. కాళ్ళకు గజ్జలు కట్టుకొని మొత్తం దూలలాగా తిరుగుతారండి, ఆడుతారు గజ్జలు కట్టుకొని. అండ్ మళ్ళీ ఇది వచ్చేసి పొగ. మెయిన్గా ఈ పండుగ అనేది గుగ్గిలం వేస్తేనే పండుగ అనేది స్టార్ట్ అవుతుంది. వాళ్ళకు పొగతోనే ప్రారంభం అనేది చేస్తారండి. ఇది మెయిన్గా ఇస్లాం సంవత్సరం ప్రారంభం అవుతుంది కదా అరబిక్ క్యాలెండర్లో, దాన్ని మొదటి నెలగా భావిస్తారు. మొదటి పది రోజులు వాళ్ళు పాపం వాళ్ళు చనిపోవడం వల్ల దా నల్ల దుస్తులు ధరించి బాధాకరంగా ఉంటారు. దాని తర్వాత వచ్చేసి మెయిన్గా ఈ జెండాలను వచ్చేసి దట్టీలను కూడా అంటారండి. మే దేవుడిలా భావిస్తారు. ఆ జెండాల మీద వచ్చేసి పంజా, హస్తం.